ఇదేం బతుకండి బాబు. ఈ దువ్వాడగడి మ్యాటర్లో మన సజ్జల సార్ హస్తం కూడా ఉందట. సజ్జల సార్ సెటిల్మెంట్ చేసేటండి. ఏం సెటిల్ చేసి, బాబు అమ్మా నువ్వేం కంగారు పడకమ్మా, వాణి అదే వాళ్ళ భార్య గారిని ఆస్తులు గీస్తులని నీ పేరుని రాయిస్తాం, కానీ మా దువ్వాడ సీన్ మాత్రం ఆవిడతోనే ఉంటాను అంటున్నాడు అని మొత్తానికి ఏదో సెటిల్ చేసాడట. ఆస్తులన్నీ భార్య కూతురు పేరు మీద రాయిస్తానని హామీ, టెక్కలు టికెట్ ఇస్తామని బుజ్జగింపులు, ఎన్నికల సమయంలో జగన్ సర్వేలతో తారుమారు, వాణికి బలం లేదంటూ శ్రీనివాస్కి మళ్ళీ టికెట్. అప్పటికప్పుడు మళ్ళీ ఈవిని మళ్ళీ మోసం చేశారు. ఆల్రెడీ దువ్వాడ సీన్ గారు మోసం చేశాడు వాణి గారిని, మళ్ళీ సజ్జల సార్ కూడా పిలిపించి టికెట్ నీకేస్తాం, ముందు టికెట్ ఆవిడకే అన్నారు, ఆవిడ ఇన్ఛార్జ్ చేశారు. చేసి మళ్ళీ ఎలక్షన్ దగ్గరకు వచ్చేటప్పటికి తూచన్నారు. తూచమ్మా మళ్ళీ ఆడికిస్తామమ్మా, మాకు ఎందుకంటే అలాంటి వ్యభిచారులే మాకు బాగా ఇంట్రెస్ట్, ఎవడన్నా అదో ఎవడైతే పెద్ద అదో ఉంటాడో ఆడికి మేము పెద్ద పదవి ఇస్తాం అని మళ్ళీ దువ్వాడ సీన్కి ఇచ్చాడు టికెట్. ఎవరు? సజ్జల సార్. పార్టీ ఓటమితో సైలెంట్గా చెక్కేసిన సజ్జల, వైసీపీలో హాట్ టాపిక్గా మారిన దువ్వాడ సజ్జల పంచాయతీ. అప్పుడే దువ్వాడకు బుద్ధి చెప్తే గొడవ ఉండేది కాదంటున్న క్యాడర్. అయితే సజ్జల సార్ కూడా మ్యాటర్ ఉందట. అందరి మ్యాటర్లు వచ్చి బయటికి, సజ్జల సార్ మ్యాటర్ ఇంకా బయట రాలేదు. మరి ఏ టైంకి వస్తుందో. సజ్జల సార్ ఆశీస్సులతో చాలా మంచి మంచి పదవులు పొందిన వాళ్ళు, అవో అవో చాలా మ్యాటర్ ఉందటండి సజ్జల సార్ కూడా. సజ్జల సార్ కూడా గుండె ఇలాగలా కొట్టుకుంటూ ఉంటుంది. ఓ నీ అమ్మ మొత్తం అందరి ఈ భాగోతాలు ఓపెన్ అయిపోయి నా భాగోతం ఎప్పుడు ఓపెన్ అవుద్దా అని చెప్పి పాపం అది అసలు బయటే కనపడతలేదట. మీరు గతంలో చూడండి, ఏదన్నా చేమ చిటుకుమంటే మనోడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేవాడు. హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనోడే ప్రెస్ మీటు, రెవెన్యూకి సంబంధించి ఇతనే ప్రెస్ మీటు, ఎడ్యుకేషన్కి సంబంధించి ఇతనే ప్రెస్ మీట్లు, అన్ని ప్రెస్ మీట్లు పెట్టే సజ్జల సార్ ఇప్పుడు ఎక్కడ కనపడతలేదు. ఎందుకు అనుకుంటున్నారు? మనోడికి కూడా మ్యాటర్ ఉందట. ఆ మ్యాటర్కి సంబంధించిన ఆధారాలు ఎప్పుడు బయటపడతాయా అని గుండె అరచేతుల్లో పెట్టుకుని మనోడు బతుకుతున్నాడని ఇండస్ట్రీలో టాక్ ఉందండి. అయితే చాలామంది తెలుసు అప్పట్లోనే, అబ్బో చాలా పుకార్లు షికారులు చేసాయి. లేదు సజ్జల సార్కి ఎలాగెలాగంటే అప్పుడు మేము నమ్మలేదండి. ఏ ముసలోళ్ళు ఏళ్ళేట ఈ టైంలో అలాగ అలాగే మరి అలాంటి ఆరోపణలు చేయకండి రా బాబు, ఎందుకు అలాంటి ముసలోళ్ళు మేము అలా చేయటం అన్నాను. కానీ ఈడు ఒక్కొక్క ముసలోడు బయటకు వచ్చి వీళ్ళ బండారం బయట ఆడుతుంటే ఓ నీ అమ్మ ముసలోళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఆ వయసులో ఓహో అనుకుంటున్నాను. ఇప్పుడు అలా ధైర్యం ముసలోళ్ళు అందరూ, వైసీపీ ముసలోళ్ళు అందరూ. మరి సజ్జల సార్ మ్యాటర్ ఎప్పుడు ఓపెన్ అవుద్దో మళ్ళీ అదొక హాట్ టాపిక్ అయిపోద్దండి. అదండి పరిస్థితి. ఎలా క్లోజ్ చేద్దామండి లైవ్. మళ్ళీ ఏమైనా మ్యాటర్లు ఉంటే రేపు మాట్లాడదాం. ఖచ్చితంగా ఆవిడ మీద, ఆ మాధురి అనే ఆవిడ మీద మాత్రం అటెంప్ట్ మర్డర్ కేసు కట్టాలండి. అంటే ఇంటెన్షనల్గా ఆ కారులో మనుషులు ఉన్నారు, గుద్దితే వాళ్ళ ప్రాణ ప్రాణాన ప్రమాదం వస్తుంది అని తెలిసి సీట్ బెల్ట్ తీసి పెట్టి అంటే అసలు శాసనమండలి అంటేనే పెద్దల సభ, పెద్దల సభకు చైర్మన్ అంటే పెద్దలకే పెద్ద. అలాంటి పెద్దలకే పెద్ద వచ్చి ఒక అబద్ధం చెప్పచ్చా? డైరెక్ట్గా వచ్చి అంబేద్కర్ విగ్రహం మీద దాడి అంటున్నాడు. ఈ ప్రచారం అంటే ఎలాగైనా ఇప్పుడు రెచ్చగొట్టాలి జనాల్ని. ఇది సాక్షి పేపర్ అండి, వాళ్ళదే నిన్నటి పేపర్ ఇది. ఈ సాక్షి పేపర్లో నిన్న ఇక హెడ్లైన్ వేశారు, ఇంకా అంబేద్కర్ గారి స్టాట్యూ. ఈ హెడ్లైన్లోనే ఉంది చూడండి, ఇది కనపడుతుందండి. అంబేద్కర్ గారి ఏదో ఇది ఏమైంది, అంబేద్కర్ గారి పేరుంది. ఇక్కడి నుంచి ఇగో ముఖ్యమంత్రి వర్యులు అని ఉంది. ముఖ్యమంత్రి వర్యులు అంబేద్కర్ గారి పేరు పక్కన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు ఉండేదట ఇక్కడ. ఏమంటే ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఉండేదట. అసలు అంబేద్కర్ గారి పేరు పక్కన పేరు ఉండటానికి జగన్మోహన్ రెడ్డికి అర్హత ఉందా? అతను నేరస్తుడు, ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి, సొంత బాబాయిని లేపేసుకున్నాడనే ఆరోపణ ఉంది, తల్లిని చెల్లిని బయటికి గెంటేశాడు, తండ్రికి విలువ ఇవ్వడు, అలాగే దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఎంతోమంది దళితులకు చావు కారణమైన వాళ్ళని పక్కన పెట్టుకుని ప్రోత్సహించాడు, దళితులకు ఇరవై ఆరు పథకాలని రద్దు చేశాడు, అంబేద్కర్ గారి పేరున్న విదేశీ విద్యకి అంబేద్కర్ గారి పేరు తీసుకుని జగన్ రెడ్డి పేరు పెట్టుకున్నాడు. ఇలాంటి ఒక క్రిమినల్ అంబేద్కర్ గారి విగ్రహం ఒకవేళ ప్రజాధనంతో కడితే అతని పేరు ఇక్కడ వేసుకోవడానికి అర్హత ఉంది అసలు? ఇప్పుడు అతని పేరు ఒకటే పీకేశారు ఇక్కడ. ఆ మాట అనుకుంటా అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి జరిగింది, ఇది రాజ్యాంగం మీద దాడి అనేది ప్రజల్లో ఇది చేయడానికి డైరెక్ట్గా శాసనమండలి చైర్మన్తో కూడా అబద్ధం చెప్పించాడు. ఏమిటండి ఇంత సిగ్గు లేకుండా బతుకుతున్నారు? ఇది కళ్ళ ముందు కనిపిస్తున్నా. ఇప్పుడు జగన్ రెడ్డి లేదా బ్యాచ్ వచ్చి ఏమంటే మా జగన్ గారి పేరు పెడితే తీసేశారు, మా జగన్ గారి పేరు మీద దాడి జరిగింది అంటే అవును ఎంతో కొంత దాన్ని అర్థం చేసుకోవచ్చు. ప్రజలు కూడా అవునండి అలా తీసేశారా, అరే అరే ఎందుకు తీసారని జాలన్నా కలుగుతుంది. కానీ వాళ్ళు ఎప్పుడైతే అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి అంటున్నారో ఆ దాడి జరగలేదని ప్రజలందరికీ తెలుసు. ఇదే వీళ్ళు ఎంత సిగ్గు లేకుండా ఎంత పబ్లిక్గా నిస్సిగ్గుగా వెళ్ళి అబద్ధాలు చెప్తున్నారు ఎదవలో, ఏం బతుకురో వెళ్ళదని చెప్పి జనం అందరూ తిట్టుకుంటున్నారండి. జనం అందరూని ఈ ఇక్కడ ఉందండి ఈ పాదపేట, కింద మనం ఇక్కడ నిలబడితే ఇంత ఉంటాం అంతే మనిషి, ఇక్కడ ఈ చిన్న మనిషి ఉంటాం. ఇక్కడి నుంచి ఒక మనిషి వెళ్ళిపోయి ఇక్కడ ఉన్న విగ్రహం మీద దాడి, అది జరిగే పనా? ఎస్సీ నిధులు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టాడు దానికి. అంటే మా వీధుల్లో సిమెంట్ రోడ్లు వేయాల్సినవి, మాకు డ్రైనేజ్ సిస్టమ్ బాగు చేయాల్సింది, లేకపోతే మా మా ఏరియాల్లో ఈ వాటర్ ట్యాంకులు పెట్టాల్సినవి, మా స్కూల్స్ బాగు చేయించాలి, ఇలా వాడాల్సిన డబ్బుల్ని ఓకే అంబేద్కర్ గారి స్టాట్యూ పెట్టు మంచిదే, ఆ డబ్బులు మాయే కదా, మా డబ్బులతో మేము ఎంతో ఆరాధించి అంబేద్కర్ గారి విగ్రహం పెట్టి అక్కడ నీ పేరు ఎందుకయ్యా అంబేద్కర్ పేరుతో సమానంగా?
ఎవడైనా ఏమైనా అనుకుంటాడని అంబేద్కర్ గారి పేరు పెట్టాడు కానండి, లేకపోతే ఒక డైరెక్ట్గా జగన్ రెడ్డి పేరే పెట్టుకుందుడు. ఎవరైనా ఏమైనా అనుకుంటారని ఇక్కడ అంబేద్కర్ గారి బొమ్మ వేయించాడు కానీ, లేకపోతే ఈ ఫేసులో జగన్ రెడ్డి ఫేస్ ఏం చేసుకుంటాడు తెలిసిపోద్ది జనాలకి, ఎందుకు లేదు తిట్టుకుంటారని చెప్పి ఆగాడు. కానీ లేకపోతే విగ్రహం జగన్ రెడ్డి తెడేసుకుంటాడు, కింద పేరు కూడా జగన్ రెడ్డి పేరు రాయించుకుంటాడు. అంత దారుణమైన పబ్లిసిటీ పిచ్చి అతనికి. ఇక్కడ జరిగింది ఇదైతే పని, ఇది ఎక్కడన్నా వేరే పేపర్లు వేసిందా? వాళ్ళ సాక్షిలు వేసిందే. అయినా సిగ్గు లేకుండా కొవ్వొత్తులు ర్యాలీలు చేస్తున్నారు. మోషన్ రాజు గారు మీ మీడియా ముందుకు వస్తున్నారు, హఫీజ్ ఖాన్ గారు మీడియా ముందుకు వస్తున్నారు. ఇది రాజ్యాంగం మీద, అంబేద్కర్ గారి విగ్రహం మీద అసలు ఏమి సాధిద్దామని ఇలాంటి తప్పుడు ప్రచారం చేసిరా? నిన్న తిట్టాను నేను, మరి తప్పుడు ప్రచారం చేస్తారా తప్పుడు నా కొడకల్లారా అని. అది ఎవరో ఖండించారట, కండ కండాలు ఖండిస్తున్నా ఉన్నారట. ఖండించండి బాబు, కండ కండాలుగా ఖండిస్తూనే ఈ తప్పుడు ప్రచారం చేయకండి తప్పుడు నా కొడకల్లారా. ఏడ్రా ఈ తప్పుడు ప్రచారం? కనీసం సిగ్గు లేకుండానే
అనేక నిర్మించినటువంటి సామాజిక స్నేహంగా దళితులు సమాజం భావిస్తున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహ సముదాయంలోకి కొంతమంది వ్యక్తులు ప్రవేశించి ఆ విగ్రహ ధ్వంసానికి ప్రయత్నం చేసేటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి కొన్ని శిలాఫలకాలని తొలగించడం, ఆ యొక్క స్మృతివనంలో ఉన్నటువంటి కొన్ని వస్తువుల్ని పాడు చేయడం అనేది చాలా బాధాకరం.
ఏ ఒక్కదాన్ని కూడా టచ్ చేయలేదండి అక్కడ. నిన్న నేను వెళ్ళిన వీడియో కూడా ఉంది కాబట్టి మీరు చూడండి, అక్కడ ఉన్న మొక్కకున్న ఆకును కూడా పీకలేదు ఎవరని. పీకింది ఏటయ్యా అంటే జగన్ రెడ్డి పేరుని పీకేయారు అంతే. జగన్ రెడ్డికి అర్హత లేదు ఇక్కడ ఉండటానికి. ఇంత పెద్ద నేరస్తులు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి అయ్యా ఐసిస్ తీవ్రవాదులు ఉన్నారండి, అల్ఖైదా తీవ్రవాదులు ఉన్నారు. ఇక్కడికి వచ్చి మన భా భారతదేశంలోనో ఆంధ్రప్రదేశ్లోనో మేము గాంధీ గారి బొమ్మ కడతాం, అక్కడ మా పేరు వేసుకుంటాం అంటే ఒప్పుకుంటాం మనం? ఒరే మీరు టెర్రరిస్టులు రా, మీరు మనుషులు చంపేవాళ్ళు, మీరు నేరస్తులు రా, మీ పేరు అలాగే వేసుకుంటారో అని అడుగుతాం అడగమా? అక్కడ అలాగే అడిగాడు ఎవడో కుర్రోడు. అక్కడ ఎవరైతే పీకేశాడో నేరస్తులు ఇతని పేరేంటి ఇక్కడ వేయటం, అతను సొంత డబ్బులు కాదు, అతని బాబు డబ్బులు కాదు, అతని తాత డబ్బులు కాదు, అతను ఎందుకు వేసుకోవాలి పేరు మా అంబేద్కర్ విగ్రహం దగ్గర అని ఆవిడ కోపం వచ్చింది తీసేశాడు. ఈ ఎందుకండి ఇన్ని అబద్ధాలు? పెద్దల సభకే పెద్ద కదా మీరు మోషన్ రాజు గారు, పెద్దలకే పెద్ద, మోసగాళ్ళకి మోసగాడు అన్నట్టు. అలాంటి మీరే ఇంత నిస్సిగ్గుగా చాలా చెప్పమంటారండి. ఐప్యాక్ చెప్పమంటది, జగన్ రెడ్డి చెప్పమంటాడు అబద్ధాలు. కానీ దయచేసి ఇలా దిగజారకండి. దిగజారితే జనం కూడా చీ అంటున్నారు. ఈ రోజున ఏపీలోని ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది, ఆ విగ్రహం మీద కాదు దాడి జరుగుతా జగన్ రెడ్డి పేరుని పీకి పారేశారని. ఇంకెందుకండి ఇలాంటి తప్పుడు ప్రచారాలు? ఎవరిని నమ్మించడానికి?
ఇంకా ఉన్నాయండి చాలా చాలా చేశారు వీళ్ళు. ఇదిగో హఫీజ్ ఖాన్ కర్నూలు ఎంపీఓ ఎమ్మెల్యే కానీ ఇతను ఇతను కూడా అంబేద్కర్ గారి జీవితంలో చేసిన పోరాటాలు భావితరాలు తెలియజేయని ఉద్దేశంతో పెట్టారట విగ్రహం. ఇగో ఏంటి క్యాండిల్ ర్యాలీ అట. గతంలో కూడా వీళ్ళు ఇదే చేశారండి. పట్టాభి గారు ఎవరో ఒక సలహాదారుణ్ణి భోజడికి అని తిట్టాడు. సలహాదారుణ్ణి భోజడికి అని తిడితే జగన్ రెడ్డి నన్నే తిట్టాడు పట్టాభి అని మొత్తం జనాలు రెచ్చగొట్టాడు. రెచ్చగొట్టి పట్ భోజడికి అంటే లా కొడుకు అని క్రియేట్ చేశాడు అదే జగన్ రెడ్డి. లా కొడుకు అంటే జగన్ రెడ్డి ఏమో లా కొడుకు, లా అంటే విజయమ్మ అని క్రియేట్ చేశాడు జగన్ రెడ్డి. అప్పుడు కూడా ఇలాగ వైసీపీ వాళ్ళు అందరూ మేము ధర్నాలు చేస్తాం, రాస్తారోకలు చేస్తాం అంటే తిరిగేవారు అన్ని ఏరియాల్లో నుండి తిరుగుతుంటే అప్పుడు నేను కొన్ని వాస్తవాలు బయట పెట్టాం. ఒరే బాబు తిట్టింది నిన్ను కదరా నాయన, ఎవడో అక్కడ ఉన్నాడు సజ్జల రెడ్డిని తిట్టుంటాడు నాకు తెలిసి, ఆ పెద్దపాలేరు అన్నాడు, అలాగే అక్కడ నిన్నేమో పబ్జీ దొర అన్నాడు, నిన్నెవరు తిట్టలేదురా బాబు అని చెప్తే అప్పుడు సిగ్గుపడి నోర్లు మూసుకున్నారు. ఇప్పుడు దా దాడి జరిగింది అంబేద్కర్ గారి విగ్రహం మీద కాదు, జగన్ రెడ్డి పేరు మీద అని ఇప్పుడు చెప్పాం. చాలామంది సిగ్గుపడి మూలన దాక్కున్న వాళ్ళు, సందుల్లో దూరేసిన వాళ్ళు ఉన్నారు. కానీ కొద్దిమంది ఇంకా సిగ్గు లేకుండా జగన్ ఏది చెప్తే అది, ఆ ఐప్యాక్ టీం ఏది చెప్తే చేయటానికి ఇక హఫీజ్ ఖాన్ లాగా, మా మోషేన్ రాజు గారి లాగా ఇప్పటికి ఇంకా సిగ్గు తెలిసి బయట మాట్లాడుతున్నారు. చిచి, ఇదేం బతుకండి బాబు.